హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీ, అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు పాతకాలం పద్ధతిలోనే. అది ఎంత ఈజీగా చేసుకోవచ్చో అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఎలాంటి హంగామా లేకుండా, హడావిడి లేకుండా హ్యాపీగా చేసుకునే కర్రీ ఇది. పాతకాలం పద్ధతే కానీ కొంచెం చిన్న చిన్న మార్పులు అనమాట. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. దీనికి హాఫ్ కేజీ లేత మటన్ తీసుకోండి. ఇలాగే హోల్ మసాలా చూడండి ఎంత తక్కువ తీసుకున్నామో అంతే తక్కువ తీసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. బాగా ఘాటుగా ఉంటుంది, ఫ్రెష్గా చేస్తున్నాం కాబట్టి. కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కొంచెం ధనియాలు, అన్నీ కొంచెం కొంచెంగా. గసగసాలు కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ మంచి గుజ్జు వచ్చి టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ వస్తుంది. ఎండు కొబ్బరి తురుము ఇలా కొంచెం అన్నీ వేసుకుని సిమ్లో పెట్టి వేయించుకోండి. అన్నీ ఊరికే మాడిపోతాయి, జస్ట్ కొంచెం వేయించుకుంటే చాలండి. దోరగా వేయించుకుంటే నల్లగా కూడా అయిపోతుంది కూర, కూర అంతా నల్లగా అవుతుంది, మసాలా కూడా టేస్ట్ పోద్ది, చిన్న చిరిచేది కూడా వస్తుంది. అందుకని జాగ్రత్తగా వేయించేసి చల్లారి పెట్టుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడి చేసుకోండి. గసగసాలు వేస్తాం కాబట్టి చాలా లేటుగా అవుతుంది పొడి, కొంచెం ఎక్కువసేపు చేసుకోవాల్సి వస్తుంది. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ అయితే మీకు గ్రేవీ చక్కగా వస్తుంది, అందుకని సన్నగా తరిగి వేసుకోండి. ఇదంతా బాగా ఎక్కువసేపు వేగితేనే బాగుంటుంది. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత అప్పుడు ఈ కడిగి పెట్టుకున్న ఈ మటన్ అంతా వేసేసి, పచ్చిమిరపకాయలు వేసేసి, ఉప్పు కానీ ఏమీ ఇప్పుడు వేయొద్దండి. కొంచెం సేపు ఇలా ఆయిల్లోనే కొంచెం సేపు వేయించుకుంటే చక్కగా ఉంటుంది అన్నమాట మటను. మటన్ మాత్రం మీరు మంచి లేత తెచ్చుకోండి, అప్పుడే బాగుంటుంది మీ కూర. చక్కగా ఇలా నీరంతా కొంచెం ఎగిరిపోయేటట్టుగా అలా వేయించుకోవాలి, అంతే. అలా వేయించుకుంటే ఇప్పుడు మిగతా మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసేయచ్చు అనమాట. పసుపు, కారం, రెండు రకాల కారం వేస్తున్నాను నేను, రంగు కోటి, మామూలు కారానికి ఒకటి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసేసి ఇప్పుడు కొంచెంసేపు వేయించండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఆల్రెడీ కొంచెంసేపు వేయించాం కదా. కొంచెం సేపు వేయించిన తర్వాత బాగా సన్నగా తరిగిన టమాటాలు వేసుకోండి. దేశీ టమాటాలు అయితే భలే టేస్టీగా ఉంటుంది ఈ కూర, మామూలు టమాటా అయినా పర్వాలేదు. ఇలా అవి కూడా వేసేసి కొంచెం సేపు టమాటా కొంచెం మెత్తపడే వరకు అలా కొంచెంసేపు తిప్పేసి దగ్గర పడిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో పెట్టుకోవాలంటే కుక్కర్లో పెట్టుకోండి, లేదా మీరు మామూలుగా వండుకునేటట్టయితే కొంచెం టైం పడుతుంది. పెరుగు ఒక కప్పు పెరుగు కూడా వేసేసి కొంచెంసేపు మళ్ళీ ఇది కూడా కొంచెంసేపు తిప్పండి. తిప్పిన తర్వాత కావలసిన నీళ్లు, గ్రేవీకి కావలసిన నీళ్లు మీ మటన్ని బట్టి వేసుకోండి. వాటర్ కూడా ఎక్కువ మరీ వేయకుండా ఇలా చక్కగా వేయించుకుని అన్నీ కూడా కొంచెం సిమ్లో పెట్టుకోండి మాడిపోకుండా. ఇప్పుడు పెరుగేసేసి, పెరుగేసిన తర్వాత కొంచెం సిమ్లోనే పెట్టాలి. ఇలా కుక్కర్ విజిల్లు ఒక నాలుగో ఐదో మీ మటన్ని బట్టి మీ కుక్కర్ పరిస్థితిని బట్టి వస్తే మెత్తగా ఉడికే వరకు పెట్టుకోండి, అప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిపోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకోండి ఒకసారి. ఈ మనం ఇందాక మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసుకోండి. అంతా పట్టదు అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి. అన్నీ ఫ్రెష్గా వేస్తున్నాం కాబట్టి అండి చాలా తక్కువ వేసుకోండి మసాలాలు, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటుంది. మిరియాల్లో ఘాటు ఉంటుంది, లవంగాలు, దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయలు ఇన్ని వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఉంటే ఇంకొక కూరలో కూడా వాడుకోవచ్చు. ఆ మసాలా పొడి ఉంచుకుని ఇలా అది కూడా వేసిన తర్వాత కొంచెంసేపు ఉడకాలండి. ఈ గ్రేవీ అంతా బాగా చిక్కబడిన తర్వాత తీసేయటం అంతే. ఎంత టేస్టీగా ఉంటుందో.